ఇది టెంకాయ చెట్టుకి ఈ మన్ను లోడి ఆ చెట్టుకి ఎత్తుగా మన్ను ఎగేసి పాది చేయాల. నాటేటప్పుడు కొంచెం పైకి నాటేసినాము, కొంచెం చెట్టుకు సపోర్ట్ తక్కువగా ఉండదు కాబట్టి మట్టి ఎగేస్తున్నాను కొట్టి. ఫ్రెండ్స్, అందరూ రైతుని ఏమారిచ్చే వాళ్ళే. ఈ చెట్టుని తెచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఒక చెట్టు 300, 3 సంవత్సరాలకే కాస్తుంది అన్నారు. ఇప్పుడు దీని వయసు వచ్చి 2 సంవత్సరాలు. ఇంకా సంవత్సరంలో ఏడన్నా కాస్తుందా చూడండి. ఏడు కూడా ఏమార్చరు. చెట్టు నాటిన నాటి నుంచి రైతుని ఏమారిచ్చే వాళ్ళే. 2 సంవత్సరాలు, ఇప్పుడు ఇంకొక సంవత్సరంలోనే ఎట్టొస్తుంది పాలలో? రాదు. కనీసం అంటే ఇంకా 2 సంవత్సరాలు పైన పడుతుంది. చెట్టు నాటే కాటి నుంచి ఏమారిస్తారు రైతుని. చూడండి, తెచ్చినాం చెట్టుని. 2 సంవత్సరాలుగా దానికి నీళ్ళు పెట్టి, ఎరువేసి దాన్ని కాపాడుతూ వచ్చాం. ఇంకా 2 సంవత్సరాలకి ఎట తిరిగి కాతకు వస్తుంది. వచ్చినప్పుడు వాళ్ళు మాకు ఇచ్చేది వచ్చి 10 రూపాయలు ఇస్తారు. ఒక కాయకి 10 రూపాయలు. వాళ్ళు చిన్నది అంటే 20 అంటారు, 30 అంటారు, 40 అంటారు. డిమాండ్ ఉంటే ఇంకా ఎక్కువే కూడా చెప్తారు. రైతుని అందరూ ఏమారిచ్చే వాళ్ళే కానీ రైతు ఎవరిని ఏమారించడు. అందరూ అనుకోవచ్చు రైతు రైతు ఇంకేబ్బా అని చెప్పేసి. రైతుకు పేరుకు పేరు పెద్ద ఊరు దిబ్బ అని చెప్పేసి పేరుకే రైతు ఇదే కానీ రైతు తింటున్న తిండి, రైతు బతుకున్న ఇది ఎవరు బతకలేరు. ఆ పూట కూలి చేసుకొచ్చేవాడు కూడా తెంపుగా తిని బతుకుతాడు. కానీ రైతు అనేవాడు ఏం చేస్తాడు? ఈ పొద్దునేస్తే రేపెట్లను, ఈసారి పండించినాం పంట రేపు సంవత్సరం పండుతుందో పండదో, రేపెట్లో అనేదో రేపటి ఆలోచనలతో ఈ వచ్చి కూలోళ్ళ కష్టాలు, పైరు నాటడము, దానికి ఎరువులు వేయడము, వాటికి మందులు కొట్టడం, వాటికి లేనిపోని రోగాలు అన్నీ చేసి కోసి ఎత్తుకొని పోతే ఆడా ఏమారిచ్చేది. ఎక్కడా సరే రైతుని ఏమారిచ్చే వాళ్ళే ఉండారు. అందరూ అనుకోవచ్చు రైతే రాజు, రైతే వెన్నెముక దేశానికి అని చెప్పేసి. రైతు ఏంటికి రాజు అంటే కష్టాన్ని అందించడానికి మాత్రమే రాజు, కానీ ఆ సుఖాన్ని పొందడానికి మాత్రం రైతు రాజు కాదు. దేశాన్ని సాకడానికే రైతు రాజు. రైతు వెన్నెముక కాదు, బర్రెముక కాదు అసలు. ఫ్రెండ్స్, మా కష్టాలు ఇట్టుంటుంది చూడండి. గడ్డపారతో తువ్వి మట్టి ఎగేసి ఇట్టుంటుంది మా కష్టం. మా కష్టాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్. మాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.